Telangana రాష్ట్రంలో క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని మంత్రి సీతక్క తెలిపారు. క్రీడాకారులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటుగా క్రీడా రంగానికి ప్రోత్సాహం అందిస్తున్నామని ఆమె చెప్పుకొచ్చారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పోగుళ్లపల్లి గ్రామంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి క్రీడల ముగింపు కార్యక్రమంలో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్దాన్తో పాటు మంత్రి సీతక్క పాల్గొన్నారు.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈఎంఆర్ఎస్ స్కూల్స్ నుంచి 1200 మంది స్టూడెంట్స్ని ఎంపిక చేసి ప్లేయర్స్గా మరి 11th నుంచి ఈరోజు వరకు ఇక్కడ గేమ్స్ నిర్వహించడం జరిగింది. నేషనల్ వారీగా వెళ్ళేందుకు ఇక్కడ జరిగినటువంటి గేమ్స్ సెలక్షన్స్లో పోటీలో 350 మంది విద్యార్థులు ప్లేయర్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. వారందరూ కూడా సక్సెస్ఫుల్గా ఖచ్చితంగా మరి తిరిగి వస్తారని నమ్మకంతో వారిని బ్లెస్సింగ్ చేస్తూ ఉన్నాం. మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆటలను ప్రోత్సహిస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రధానంగా ఆటల పట్ల చాలా మక్కువ. వారు గెలిచిన మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే గచ్చిబౌలిలో ఉన్నటువంటి స్టేడియాన్ని కూడా అద్భుతంగా ఆధునీకరించి ఎప్పటికప్పుడు క్రీడలు నిర్వహించే విధమైనటువంటి ప్లేస్ను కూడా తయారు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబట్టినటువంటి మరి ప్లేయర్స్ కూడా క్రీడాకారులను కూడా పిలిచి సన్మానం చేసి వాళ్లకు ఇంటి జాగలు ఇచ్చి పారితోషికాలు ఇచ్చి వాళ్ళను కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఏకలవ్య స్కూల్లో ఈరోజు నిర్వహించుకోవడం చాలా సంతోషం. శుభదినం. మా పిల్లలందరూ కూడా దేహదారుఢ్యంతో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ గా తిరిగి వస్తారని ఆశిస్తా ఉన్నాం. నైపుణ్యాన్ని గుర్తించి గేమ్స్ నిర్వహించడంతో పాటు గేమ్స్ కావాల్సినటువంటి మరి ఎకనామికల్ సపోర్ట్ కూడా చేస్తా ఉన్నాము. అదే విధంగా స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా వస్తువులను కూడా అందజేస్తా ఉన్నాం. మా శివసేనారెడ్డి కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. అదే విధంగా ఈ మధ్య కాలంలో ఒక బోర్డు కూడా మరి ఉపాసన వీళ్ళందరితో కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో అంతర్జాతీయ ఆటలకి ఇక్కడ వేదిక కాబోతుంది హైదరాబాద్ కానీ మన తెలంగాణ మిగతా ప్రాంతాలలో. కాబట్టి తెలంగాణ అంటేనే ఆటలు పాటలు, ఊళ్ళలో పాటలు ఉంటాయి, జానపద ఉంటది, తర్వాత మన ఆయా కులాల మతాల తర్వాత జాతుల యొక్క కల్చర్ ఉంటది. సేమ్ టైంలో పిల్లలు కూడా గ్రామీణ ఆటలు మనము ఉప్పు బేర కానుంచి మొదలు పెడితే చిర్రగోనె అట్లాంటి వాటి నుంచి వాళ్ళ క్రికెట్ కానీ వాలీబాల్ కానీ ఫుట్బాల్ కానీ ఇట్లా అనేక ఆటలలో స్కూళ్ళలో ఎడ్యుకేషన్తో పాటు ఆటలను కూడా ఒక భాగంగా పటిష్టంగా చేసి ముందుకు తీసుకెళ్తాం.